Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు, అంతేకాదండి బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోగలిగే ఓ మంచి బ్రేక్ఫాస్ట్ అనేది అనుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లోకైనా తీసుకోవచ్చు అండి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్న కట్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోకి రెండు ఎగ్స్ని ఈ విధంగా కొట్టి వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇందులోనే చిన్న కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, కొద్దిగా పసుపు, అలాగే హాఫ్ కప్ వరకు జల్లించుకున్న గోధుమ పిండిని తీసుకొని ఒకేసారి వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ మరీ చిక్కగా ఉండకూడదు, లూజ్ లూజ్గా ఉండాలి. ఈ విధంగా కలుపుతూ కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ఎక్కడ ఉండలేకుండా మంచిగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి సరిపోయిందండి. ఇందులో ఒక్క చుక్క వాటర్ కూడా వేయకూడదండి. మనకు రెండు ఎగ్స్ వేసుకున్నాము కాబట్టి ఎగ్స్తోనే మనకి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా పర్ పర్ఫెక్ట్గా కలుపుకున్నాక దీన్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇంతకు మించి ఆయిల్ వేసుకోకూడదండి. ఈ ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిలే మనకు అన్నీ చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకొని వేడి చేసుకున్నాక ఇలా కొద్ది కొద్దిగా మనం కలుపుకొని పక్కకు తీసుకున్న గోధుమ పిండి మిశ్రమాన్ని వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న స్పేస్ ఇచ్చుకుంటూ వేసుకోవాలండి. దగ్గర దగ్గర వేసుకుంటే అతుక్కపోతాయి. ఒకటికొకటికి అతుక్కోకుండా ఇలా స్పేస్ ఉండేలా చూసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మంచిగా అన్ని వైపులా కాలేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపుకి చక్కగా కాలాక మరోవైపుకి తిప్పుతూ కాల్చుకోవాలి. సైడ్స్కి కూడా తిప్పుతూ కాల్చుకోండి. మంచిగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా అన్ని వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ స్టవ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే మాడిపోతాయి, లోపట ఉడకదు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే ఆయిల్ మొత్తం వీటికే పట్టుకొని మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంటుందండి. సో ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మంచి గోల్డ్ కలర్కి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో మిగతా పిండిని కూడా వేసుకొని ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. అన్నిటిని ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే అద్దరిపోయే స్నాక్స్ రెడీ అవుతాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్లోకైనా తీసుకోవచ్చు. ఇంట్లో ఏమి లేనప్పుడు కూడా వంట చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, అప్పటికప్పుడు ఇలా రెండు నిమిషాల్లో స్నాక్స్ చేసుకొని తీసుకోండి. కడుపు నిండా హాయిగా తినగలుగుతారు.
ఇంతేనండి, అద్దిరిపోయే రుచితో గోధుమ పిండి అండ్ ఎగ్స్తో సూపర్ టేస్టీ స్నాక్స్ రెడీ అండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ రెసిపీ చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఈజీగా చేయగలుగుతారండి. అండ్ బ్యాచిలర్స్ అయితే ఇంకా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, ఇలా వేడి వేడిగా స్నాక్స్లోకి కానీ బ్రేక్ఫాస్ట్లోకి కానీ తీసుకుంటే అద్దరిపోతుంది. చూసారా, నా చెయ్యి కాలుతుందండి, వేడి వేడిగా ఉన్నాయి కదా. ఇందులోకి కెచప్తో సర్వ్ చేసుకున్నా కానీ సూపర్ ఉంటుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలండి, లైక్ చేయండి, మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.